గుడ్ మార్నింగ్ భోజన ప్రియులందరికీ నమస్కారం.
పెట్టి చికెన్ కూడా
ఈరోజు ఉదయం బ్రేక్ఫాస్ట్లో ఒక కాంబో ఆఫర్తో ఉండేటువంటి ఒక టిఫిన్ చేయాలని వెళ్ళాను.
అది కూడా తిండేసి పర్లేదు.
ఇది వచ్చి తిరుపతి రాయలచెరువు రోడ్లోని గ్యాస్ గోడౌన్ దగ్గర ఉన్నటువంటి వెన్నీస్ కిచెన్ అనే ఒక రెస్టారెంట్లో ఉందండి. ఇక్కడ కాంబో ఆఫర్ టిఫిన్స్ దొరుకుతాయి, కాంబో ఆఫర్ లంచ్ దొరుకుతుంది, అలాగే ఈవినింగ్ టిఫిన్ ప్లస్ లంచ్ కూడా దొరుకుతుందండి. ఇక్కడ కాంబో ఆఫర్ కాకుండా నేను అన్ని టేస్ట్ చేయని ఉద్దేశంతో నేను ఇక్కడ ఉన్నటువంటి ఇడ్లీ, వడ, అలాగే బోటి కర్రీ, ఇక chicken curry, specially mutton blood తాలింపు పులుసు అన్నమాట. సో ఈ మూడు కొద్దిగా పులుసు ఫామ్ నుండి తీసుకున్నాను. ఇక ఇక్కడ వీళ్ళ టేస్ట్ చూశాను, డిఫరెంట్గా ఉంది, లిమిట్గా నీట్గా ఉంటుంది, కారం కానీ మసాలా కానీ. సో ఈ టేస్ట్ ఇవన్నీ ఐటెంలన్నీ నేను ఇంకా స్టార్ట్ చేస్తాను, టేస్ట్ చూసి మీకు చెప్తాను. సో ఇప్పుడు మొదటిగా మనము ఇడ్లీతో స్టార్ట్ చేస్తున్నాము. ఇడ్లీ విత్ బోటి కర్రీ. సో గుమగుమలాడుతుంది వాసన, టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇక చికెన్ కూడా బాగా మెత్తగా ఉడికింది, పెద్ద ముక్కలు ఇచ్చారు. సో ఇక్కడ బోటి కర్రీ ఇప్పుడు తిన్నాం కదా, అందులో ఏంటంటే స్పెషాలిటీ ఏంటంటే స్మెల్ అయితే అస్సలు లేదు. ఏంటి, కొద్దిగా బోటీలో కొద్దిగా పచ్చి వాసన వస్తుంది అనమాట. I mean ఏంటి, ఆ బోటీలో ఉండే ఒక పచ్చి రా వాసన వస్తుంది, అలాంటిది ఏం లేదు. బాగా ఉడికి మంచిగా ఉంది, ఎటువంటి చేదు వాసన లేకుండా నీట్గా బాగుందండి. అలాగే చికెన్ కూడా బాగా ముక్కలు బాగా ఉడికాయి. ఇక పప్పు వడతో తింటుంటే ఇంకా సూపర్ టేస్ట్గా ఉంది. ఇక మనం ఇక్కడ బ్లడ్ మనకు ఉంది, రక్త తాలింపు అంటారు, పులుసులాగా ఇచ్చారు పులుసు ఫామ్లో. ఇది కూడా టేస్ట్ చేస్తాం, సూపర్, చాలా బాగుంది. చాలా మీరు ఏదో చాలామంది తింటారు, ఇది క్వాంటిటీ లిమిట్గా తింటే చాలా బాగుంటుంది. సో ఈ పులుసు ఏదైతే మనకి రక్తం చేసేటువంటి పులుసు ఉందో అది తిన్నాము, బాగుంది. ఇక్కడ మీకు మెన్యూ ఇస్తున్నాను. అంటే ఇక్కడ చూడండి, వాళ్ళ దగ్గర బిర్యానీ ఐటమ్స్ ఎన్ని ఉంటాయండి. అలాగే చైనీస్ ఉంది, బ్రేక్ఫాస్ట్లో అన్ని దోశ ఉంటాయి. ఇక్కడ రేట్స్ కూడా చూడండి, ఈరోజు మెన్యూ ఇచ్చారు, ఇక్కడ రేట్స్ కూడా మీకు ఇచ్చారు.
ఆల్మోస్ట్ ఈ హోటల్ అందరు తెలుసు.
ఇక్కడ లొకేషన్ మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, తిరుపతి అన్నమయ్య సర్కిల్ నుంచి వెళ్ళేటువంటి రాయలచెరువు రోడ్లో ఆల్మోస్ట్ బైపాస్ దగ్గరికి వెళ్ళే ముందు గోడౌన్, గ్యాస్ గోడౌన్ అనే ఏరియాలో ఉంటుందండి ఇది. వెన్నీస్ కిచెన్ అనేసి వీళ్ళ దగ్గర బ్రేక్ఫాస్ట్, లంచ్, ఈవినింగ్ టిఫిన్ ప్లస్ భోజనం కూడా ఉంటుంది.
పెడతా, మీకు పెడతా ఈరోజు కానీ రేపు కానీ పెట్టి ఆ నంబర్కి మీరు మనోళ్ళకి పెట్టండి.
చాలా బాగుందండి టేస్ట్.
ఇది వచ్చి మనకి లాలీపాప్.
చూడండి ఇక్కడ వీళ్ళు ఇప్పుడు మనకి చూడండి ఇక్కడ చికెన్ మసాలా రెడీ చేస్తున్నారు.
లాలీపాప్.
The lollipops కోసము నీట్గా మసాలా వేసి బాగా మనకి మ్యాగ్నేట్ అయిన తర్వాత మనకి లాలీపాప్ చేస్తారు. ఇక్కడ నేను అడిగాను వీళ్ళని ఆయిల్ ఏం వాడతారని, నాకు బ్రదర్ చూపించారు. చూడండి ఆయిల్ మన ఫ్రీడమ్ ఆయిల్, అది కూడా రిఫైన్ ఆయిల్, మంచి ఆయిల్ వాడతారు.
ఎక్కడ తీస్తానండి పర్లేదు.
నేను చూశాను కడాయిలో కూడా ఎక్కడ కానీ బ్లాక్ ఆయిల్ పెద్దగా లేదండి. ఫ్రై చేసిన చోట బాగున్నాయి, నచ్చాయి నాకు. సో నేను తిన్నటువంటి టిఫిన్లోని 3 ఐటెములు, బోటి కర్రీ కానీ, అలాగే రక్త కర్రీ కానీ, అలాగే మన చికెన్ కానీ బాగా ఉడికాయి, నీట్గా స్మెల్ గిల్లి నీట్గా బాగుంది, టేస్ట్ బాగుంది. చూడండి ఇక్కడ కాంబో ఆఫర్ కూడా వీళ్ళు ఇచ్చారు, ఇక్కడ రేట్స్ కూడా ఇచ్చారు. అన్ని మినిమం రేట్లలో చాలా బాగున్నాయి. బిర్యానీ కూడా చాలా బాగుంది. బిర్యానీ కూడా నెక్స్ట్ టైం ట్రై చేద్దాం. ఇది వీళ్ళ దగ్గర చూడండి, జస్ట్ 120 రూపీస్లో, 79లో, 30 రూపీస్లోనే మీకు 3 ఇడ్లీ చట్నీ కూడా ఇస్తారండి. nonveg దొరుకున్న వాళ్ళు మామూలుగా కూడా మీకు తినచ్చు, చట్నీతో కూడా సాంబార్తో కూడా తినచ్చు. ఇది రోడ్డుకి ఆనుకునే ఉంటుంది, బైపాస్కి వెళ్ళే దారి, గ్యాస్ గోడౌన్ దగ్గర మనకి రాయల్ చెరువు రోడ్ ఎండింగ్లో ఉంటుంది వెన్నీస్ కిచెన్. సో మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్ అయితే ఇట్లా తినచ్చు. బ్రేక్ఫాస్ట్కి మీకు nonveg ఉంటుంది. అలాగే లంచ్లో కూడా మీకు కాంబో ఆఫర్ ఉంటాయి, ఫిష్ కర్రీ ఉంటుంది. చూడండి మెన్యూలో నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఇచ్చాను, చూసి వెళ్ళొచ్చు. ఇక్కడ ఇది ఆఫరు మీకు మెన్యూ ఇక్కడ వచ్చి ఈ ఫామ్లో ఇచ్చాను, ఏమేమి దొరుకుతాయని. మళ్ళీ ఒకసారి చూసి మీకు టైం ఉన్నప్పుడు చూసి తినండి, ఎలా ఉందో చూసి నాకు.